చామంతి దొంగతనం చేయలేదని, ఆ చీరను నిషా కోసం సర్ప్రైజ్గా నేనే తీసుకుని చామంతి దగ్గర ఉన్న బాస్కెట్లో వేశానని తను చీర కోసం కట్టిన బిల్ కూడా ప్రేమ్ చూపించడంతో అప్పుడు రమాదేవి ప్రేమ్ మాటలు నమ్మేస్తుంది. తర్వాత అందరూ కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తూ ఉంటారు. ఛ, ప్రేమ్ టైంకి రాకపోయి ఉండుంటే ఈ పాటికి దాన్ని పోలీసుల చేత అరెస్ట్ చేయించి ఉండేవాళ్ళం అని చెప్పి రోజా నిషా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈసారి ఏదో ఒక విషయంలో అది మళ్ళీ దొరుకుతుంది కదా, అప్పుడు దాని సంగతి తేల్చొచ్చు అని చెప్పి రోజా నిషా ఇద్దరు ఇంటికి తిరిగి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత ప్రేమ్ ఒక చోట నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే చంద్రిక ప్రేమ్ దగ్గరికి వస్తుంది. ప్రేమ్ బాబు, నిజం చెప్పండి, ఆ చీరను మీరే చామంతి దగ్గరున్న బాస్కెట్లో వేయలేదు కదా అని అంటూ ఉంటే అప్పుడు లేదు చందు, ఇదంతా ఆ నిషా రోజా వదిన ఇద్దరూ కలిసి చేశారు. పాపం ఏ తప్పు చేయని చామ్ని అందరి ముందు దోషం చేయాలని చూశారు. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే చామ్ అంటే ఎందుకు వాళ్ళకంత కోపం అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అది నాకు కూడా అర్థం కావట్లేదు బాబు, మొదటి నుండి కూడా వాళ్ళు చామంతిని టార్గెట్ చేస్తూనే ఉన్నారు అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. నిషా అంటే ఎక్కడ చాముకి నేను దగ్గరైపోతానన్న భయంతో ఆ విధంగా చేసి ఉండొచ్చు, కానీ వదినకు ఎందుకు చామంతి అంటే మొదటి నుండి నచ్చడం లేదో అర్థం కావట్లేదు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. అవును బాబు, నాకు కూడా ఆ విషయం అర్థం కావట్లేదు అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. ఏదేమైనా సరే వాళ్ళు చామంతిని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు కాబట్టి చామ్ని ఇక మీదట జాగ్రత్తగా ఉండమని నువ్వే చెప్పు చందు. ఎట్టి పరిస్థితుల్లోనూ చామ్ ఎవరి చేత మాటలు పడకూడదు, తనను అందరూ అలా బాధ పెడుతూ ఉంటే నేను తట్టుకోలేను అని చెప్పి ప్రేమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో చంద్రిక పాపం ప్రేమ్ బాబు చామంతిని చాలా ప్రేమిస్తున్నాడు, కానీ చామంతి మాత్రం ఇంకా ప్రేమ్ బాబుని అపార్థం చేసుకుంటూనే ఉంది. ఎప్పుడు ప్రేమ్ బాబుని చామంతి అర్థం చేసుకుంటుందో ఏంటో అని చంద్రిక అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత చామంతి కిచెన్లో వంట చేస్తూ ఉండగా చంద్రిక చామంతి దగ్గరికి వస్తుంది. ఇక తను కూడా కూరగాయలకు వస్తూ చామంతితో మాట్లాడుతూ, అమ్మ చామంతి, ప్రేమ్ బాబు ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో అంతా నీకు చెప్పాడు కదా, మరి ఇక మీదటైనా తనను నువ్వు అర్థం చేసుకొని తనతో మాట్లాడొచ్చు కదా అని అంటూ ఉంటే అప్పుడు లేదత్తా, ఎప్పుడైనా సరే మన స్థాయిని మనం మర్చిపోకూడదు కదా, అసలు నేను చిన్నబాబు గారికి దూరంగా ఉంటేనే అమ్మగారు నన్ను ఎన్నేసి మాటలు అంటున్నారో నువ్వు కూడా చూస్తున్నావు కదా. ఇప్పుడు ఇంకా ఆయనతో నేను చనువుగా మాట్లాడితే లేనిపోని సమస్యలు వస్తాయి. అయినా ఇప్పుడు నాకంటూ ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యాన్ని నేను చేరుకునే వరకు ఎవరి గురించి ఆలోచించాలనుకోవడం లేదత్తా అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే చామంతి కాలేజ్కి వస్తుంది. కాలేజ్కి వచ్చిన తర్వాత అక్కడ నోటీస్ బోర్డులో ఫీజు కట్టిన వాళ్ళ పేర్లు అంటిస్తారు. తన పేరు లేకపోవడంతో చామంతి, అయ్యగారు ఫీజు కట్టలేదా, మర్చిపోయి ఉంటారా, నిన్నటి నుండి అయ్యగారితో ఈ విషయం చెబుదామంటే అసలు టైమే దొరకడం లేదు, ఈరోజు ఎలాగైనా సరే అయ్యగారితో ఫీజు గురించి మాట్లాడాలని చెప్పి చామంతి అనుకుంటుంది. ఇక ఆ తర్వాత చామంతి ఒక దగ్గర డల్గా కూర్చోవడంతో నిషా తన ఫ్రెండ్ ఇద్దరు కలిసి చామంతిని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. ఏంటి కాలేజ్ ఫస్ట్ వచ్చి గోల్డ్ మెడల్ తెచ్చుకున్న చామంతి సెకండ్ సెమిస్టర్ ఫీజు కట్టలేదా అని చెప్పి అంటూ ఉంటే, ఇది కాలేజ్లో గోల్డ్ మెడల్ సాధించినా కూడా ఇంట్లో అందరూ దీన్నొక వేస్ట్ పీస్ అనుకుంటారేమో, అందుకే ఇప్పటి వరకు ఫీజు కట్టలేదేమో అని చెప్పి నిషా కావాలని ఎగతాళిగా మాట్లాడుతూ, ఒకవేళ ఫీజు కట్టలేకపోతే చెప్పు చామంతి, మేమంతా కూడా తలా కొంత అమౌంట్ డొనేషన్స్గా వేసుకొని నీలాంటి బ్రిలియంట్ స్టూడెంట్ కోసం ఫీజు పే చేస్తామని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు చామంతి, మేము డబ్బు లేని వాళ్ళమే కానీ ఆత్మాభిమానం లేని వాళ్ళమేమీ కాదమ్మా, మా అయ్యగారితో మాట్లాడతాను, ఆయన రేపటి వరకు నా ఫీజు కడతారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో నిషా ఎట్టి పరిస్థితుల్లోనూ దీనికి ఫీజుకి కావాల్సిన డబ్బులు అందడానికి వీల్లేదు, ఆంటీకి ఫోన్ చేసి చెప్పాలనుకొని నిషా రమాదేవికి ఫోన్ చేసి, ఆంటీ ఆ చామంతి అంకుల్ని ఫీజు కట్టమని అడగాలనుకుంటుంది, ఏదో ఒకటి చేసి అంకుల్ని అది కలవకుండా మీరే చేయాలి అని చెప్పి అంటూ ఉంటే, సరే అంతా నేను చూసుకుంటాను అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత చామంతి హర్ష దగ్గరికి వెళ్తూ ఉంటే, ఏయ్ ఏంటే ఎక్కడికి వెళ్తున్నావు, నా పర్సనల్ బెడ్రూమ్లోకి నా పర్మిషన్ లేకుండా ఆయన్ని కలవడానికైనా అలా ఎలా వెళ్తావు, అయినా దేనికి ఆయన్ని కలవాలనుకుంటున్నావు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, అయ్యగారు సెకండ్ సెమిస్టర్ ఫీజు ఇంకా కట్టలేదమ్మా, అందుకే డబ్బులు అడుగుదామని వెళ్తున్నాను అని అంటూ ఉంటే, అప్పుడు రమాదేవి, ఏంటే ఏదో నీకు మేము బాకీ ఉన్నట్టుగా అలా డిమాండింగ్గా అడుగుతున్నావు, అయినా ఆ రోజు నేను అడుక్కు తినేదాన్ని కాదని, ఒక్క రూపాయి కూడా అవసరం లేదని, నేను ఒకరి దగ్గర చెయ్యి చాచే రకాన్ని కాదంటూ ఏవేవో డైలాగులు కొట్టావు కదా, మరి ఇప్పుడేంటి డబ్బుల కోసం ఆయన దగ్గరికి వెళ్తున్నావు? చూడు, నువ్వు ఎవరిని అడిగినా సరే ఈ ఇంటి నుండి నీకు ఒక్క రూపాయి కూడా రాదు, వెళ్ళి ఇక్కడి నుండి అంటూ రామాదేవి చామంతి మీద మండిపడుతుంది. దాంతో చామంతి ఇక ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే చామంతి ఫీజు కట్టలేదని చెప్పి చామంతిని క్లాస్కి కూడా రానివ్వకుండా బయటనే కూర్చోమని చెబుతారు. ఇక దాంతో చామంతి క్లాసులు వినలేక బయటనే కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రేమ్ మరొక స్టూడెంట్ ద్వారా చామంతి ఫీజు కట్టకపోవడం వల్ల తనని క్లాస్ రూమ్లోకి రానివ్వడం లేదన్న విషయం తెలుసుకుని వెంటనే వెళ్ళి చామంతి ఫీజు పే చేస్తాడు. ఇక దాంతో మీ ఫీజు పే చేశారు అని చెప్పి చామంతిని లోపలికి రానిస్తారు. ఎవరు నా ఫీజు పే చేసింది అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటే హర్షవర్ధన్ సార్ పే చేశారు అని చెప్పి అక్కడున్న ఒక వ్యక్తి అంటూ ఉంటాడు. ఇక దాంతో అయ్యగారు మొత్తానికి నా బాధను అర్థం చేసుకున్నారు, వెళ్ళాక అయ్యగారికి thanks చెప్పాలి అనుకుని చామంతి ఇంటికి వచ్చాక హర్షకు thanks చెప్తూ ఉంటుంది. ఇక దాంతో హర్ష, అమ్మ చామంతి, నేను నీ ఫీజు పే చేయలేదమ్మా, నిజానికి నేను ఆ విషయమే మర్చిపోయాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, మరి మీరు పే చేయకపోతే ఎవరు పే చేశారు అయ్యగారు అని చెప్పి ఆశ్చర్యంగా అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన ప్రేమ్, నాన్న మీరు పే చేశారని చెప్పి నేనే తన ఫీజుని పే చేశాను, తనని చదివిస్తానని మీరు మాటిచ్చారు, అప్పుడు అది మన బాధ్యత కదా నాన్న. చామంతిని ఈరోజు క్లాస్ రూమ్లోకి రానివ్వకుండా బయటే కూర్చోబెట్టారు, అందుకే బాధగా అనిపించి నేను ఫీజు పే చేశాను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే చాలా మంచి పని చేశావు ప్రేమ్ అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ఇక చామంతి ప్రేమ్ వైపు కోపంగా చూస్తూ ఉంటే, సారీ చామ్, ఒకవేళ నేను ఫీజు పే చేశానని తెలిస్తే ఎక్కడ నువ్వు ఒప్పుకోవోనని నాన్న పేరు చెప్పాల్సి వచ్చింది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, అయ్యగారు నా ఫీజు పే చేసినందుకు చాలా thanks అని చెప్పి ప్రేమ్కి thanks చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు రాత్రిపూట హర్ష చంద్రిక ఇద్దరు కూడా చాటుగా మాట్లాడుకుంటూ ఉంటారు. సారీ చంద్రిక, ఈ ఇంటి యజమానురాల్లాగా ఉండాల్సిన నువ్వు పని మనిషిలాగా బతకాల్సి వస్తుంది, దీనంతటికీ కారణం నేనే అని చెప్పి హర్ష అంటూ ఉంటే, అయ్యో అలా ఎప్పుడు కూడా అనుకోకండి, నా కన్న బిడ్డల కళ్ళ ముందు మీ కళ్ళ ముందు నేనుంటే నాకు అంతే చాలు, నా వాళ్లకు నేను పని చేసుకోవడం నాకు ఆనందాన్ని ఇస్తుంది కానీ బాధనివ్వదు అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా రాత్రిపూట మాట్లాడుకోవడం చామంతి వినేస్తుంది. అసలు అయ్యగారికి అత్తకు ఏంటి సంబంధం, వీళ్ళిద్దరూ ఎందుకు ఎప్పుడు కూడా రాత్రులు కలుసుకొని మాట్లాడుకుంటారు అని చెప్పి చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చంద్రిక పడుకోవడం కోసం అని చెప్పి తన గదిలోకి వస్తూ ఉండగా చామంతి చంద్రికకి అడ్డుపడి, అత్త ఎన్నో రోజులుగా నేను నీతో ఈ విషయం గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను, అడగొచ్చో లేదో తెలీదు, అయ్యగారికి నీకు ఏంటత్త సంబంధం? అయ్యగారు ఎంతో చనువుగా నీతో మాట్లాడతారు, నువ్వు కూడా కన్న బిడ్డలంటూ అయ్యగారికి ఏదో చెప్తున్నావు, అసలు నీ బిడ్డలెవరు, అయ్యగారు నీకేమవుతారు అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో చంద్రిక, ఇన్ని రోజులుగా నా గుండెల్లో దాచుకున్న నా గతాన్ని నీతోనే చెప్తాను చామంతి, అయ్యగారు మరెవరో కాదు, నా భర్త. అయ్యగారికి నేనే మొదటి భార్యను అని చెప్పి చంద్రిక రమాదేవి మోసం చేసి పెళ్లి చేసుకున్న విషయం గురించి చామంతికి చెబుతూ ఉంటుంది. అలాగే ప్రేమ్, అరుణ్ ఇద్దరు నా కవల పిల్లలు. రమాదేవి అమ్మగారికి పురిట్లోనే బిడ్డ చనిపోయింది. ఇక బిడ్డ చనిపోయిన విషయం తెలిస్తే ఆవిడ ఎక్కడ బాధపడతారోనని నాకు పుట్టిన కవల పిల్లల్ని తీసుకువెళ్ళి నేను అమ్మగారి పక్కన పడుకోబెట్టాను. వాళ్ళే ప్రేమ్ బాబు, అరుణ్ బాబు అని చెప్పి చంద్రిక చామంతికి చెప్పడంతో ఇక ప్రేమ్ చంద్రిక కన్న కొడుకు అన్న విషయం తెలుసుకొని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.